హాయ్ అండి, మనం హ్యాండ్స్ కుట్టుకుంటాం కదా, ఇప్పుడు ప్లెయిన్ హ్యాండ్స్ వస్తాయి, డబల్ బ్లౌజు. ఆ హ్యాండ్స్ కుట్టినప్పుడు అవి మనం తిప్పేసి చేయి కుట్టేసుకుంటాము, ఒక ఇంచు క్లాత్ వదిలేసి. అలా చేయి కుట్టు లేకోకుండా ఎట్లా మనం ఇప్పుడు దాన్నే తిప్పేసుకొని కుట్టు అనేది కనపడుకోకుండా ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు పైన అండి, ఇది లోపల క్లాత్, ఇది ఆపోజిట్ కిందది, ఇది పైన మనం పై పీస్ తీసుకోవాలా. ఇక్కడ మనం పైన యాది వస్తుందో అది, ఇది కిందది చూడండి, ఇలా వైట్ వస్తుంది, ఎడ్జుల్లో వైట్ వస్తుంది, అది లోపల క్లాత్. ఇలా ఉండేది పైన క్లాత్ చూడండి, అప్పుడే తెలిసిపోతుంది మనకి ఇది వైట్ వచ్చింది, ఇది డార్క్ వచ్చింది. ఇప్పుడు మన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టుకొని కుట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత పైన క్లాత్ నుంచి ఈ క్లాత్ ఇట్లా తిప్పేసుకోవాలా. ఈ లోపల క్లాత్ అనేది మనకి ఇప్పుడు ఇక్కడ ఈ లోపల క్లాత్ అనేది మనకి ఇక్కడ ఇట్లా రావాలండి. ఇక్కడ ఈ సైడ్కి రావాలా, లోపల సైడ్కి పోకూడదు, బయట లైనింగ్ క్లాత్ సైడ్కి రావాలా. అక్కడ నుంచి మనం మళ్ళీ పైన కుట్టేసుకోవాలా. అంటే మామూలుగా మనం ఇట్లా ఫోల్డింగ్ చేసి వేసుకుంటాం కదా, అలా లేకోకుండా ఇట్లా ఇలా పైన వేసుకొని వేసుకోవాలా. ఇలా పైన క్లాత్ ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కొంచెం ఒక పాయింట్ అంత క్లాత్ ఇట్లా లోపలికి తీసుకొని ఇంకా మనం లైనింగ్ క్లాత్ ఎలా జాయింట్ చేసుకుంటామో అలా చేసుకోవాలి అంతే.
రామ సాయంత్రం వస్తుంది. మరి చారు నిన్నెందుకు రమ్మంది?
ఇక్కడ చూసుకోవాలండి, ఈ పాయింట్ చూసుకుంటా వేసుకోవాలి. మనం ఒక పాయింట్ మాత్రమే వదిలేసుకున్నాం కదా, ఎక్కువ వదిలేసుకుంటే మళ్ళీ హ్యాండ్ లెంత్ ఎక్కువ అయిపోతుంది మనకి. ఆ పాయింట్ చూసుకుంటేనే మనము కుట్టుకోవాలా.
ఇంతసేపు చెప్పిందా?
మనం ఏ క్లాత్ అయినా కుట్టేటప్పుడు మన చేతులు మాత్రం కదులుతూ ఉండాలని, బట్టను మాత్రం మనము జరపకూడదు.
వెళ్ళాలి. శుభ్రంగా పెట్టాను. అందరి దృష్టిలో తొలి చంద్రుడు చంద్రుడు, కానీ తొలి చంద్రుడు.
నా బాబాయ్ చాలా రెట్టికి బాగా.
చూడండి, ఇప్పుడు నీట్గా వచ్చేసింది మనకు. మనం ఇంకా ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు తిప్పేసినాను. చూడండి ఎంత నీట్గా వచ్చింది. మనం ఇంకా అసలు చేకుట్టు వేయాల్సిన అవసరమే లేదండి. చేకుట్టు వేసినట్లుగానే కనపడిస్తుంది. చేకుట్టు వేసినామంటే మనకి ఇక్కడ చేకుట్టు వేసుకోవాలా, అది కొద్ది రోజులకే పోతుంది. ఇప్పుడు ఇలా కుట్టుకున్నామంటే చేకుట్టు పోదు, బ్లౌజ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. వాళ్ళకి చేకుట్టు తొందరగా పోయి మళ్ళీ చేకుట్టు వేసుకోవాలంటే వాళ్ళు వేసుకునే కాదు. ఇలా కుట్టేసుకున్నామంటే మనము ఇక్కడ కుట్టు వచ్చేసింది చూడండి, పైన మాత్రం కుట్టు లేదు అస్సలు, పైన కుట్టు కనపడదు. చూడండి ఇలా వచ్చేస్తుంది, నీట్గా ఉంటుంది. మనం కుట్టినా కూడా నీట్గా ఉంటుంది. చూడండి ఇంతేనండి, సింపుల్గా అయిపోతుంది. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకోకుండా కుట్టు మాత్రం ఇక్కడ కనిపిస్తుంది, పైన చూస్తే కుట్టు ఉండదు, నీట్గా కనిపిస్తుంది. చేయి కుట్టు అవసరం లేదు, మనకి పని తగ్గుతుంది, వాళ్ళకి చూసేకున్నా చాలా నీట్గా బాగా అనిపిస్తుందండి. ఇలా కుట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి, ఓకేనా అండి? ఇలా కుట్టుకోవడం వల్ల మనకి పని ఎక్కువ వేస్ట్ కాదండి, మనకి పని కలిసి వస్తుంది, వాళ్ళకి నీట్గా అనిపిస్తుంది. మళ్ళీ చేయి కుట్టు ఇంకొకసారి వేసుకోవాలా అనే బాధ ఉండదు. ఇలా ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి కాదు తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఇలా ట్రై చేయండి. హ్యాండ్స్ ప్లెయిన్ జాకెట్లకు చెప్తున్నా, మళ్ళీ మామూలుగా లేస్ వచ్చిండేటివి అంచు వచ్చిండేటివి అయితే మనం మామూలుగా ఫోల్డ్ చేసుకునే కుట్టుకుంటాము. ఇది మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మనకు పని మాత్రం చాలా కలిసి వస్తుంది, చూసే కూడా బాగుంటుంది. ఓకేనా అండి? ఇదే అండి, బాయ్.